మీకు? మళ్ళా గట్టనే వచ్చిన పైసలతో తాగుతారు, తిరుగుతారు, పంటారా ఇక?
ఏ మాకి ఏ రోగం రాదు నర్సక్క.
అవు అవు, మీకు ఒక తాగుడే ఒక లక్ష్యం పెట్టుకున్నారు కానీ తిండికి ఎట్లత్తన్నాయి మరి? అన్నం కూర వండుకుంటారా లేదా?
మేమెందుకు వండుకోము? మాకు బియ్యం పోసేటోడు సోపతి బాగా. ఆడు మాకు మెల్లగా సాటికిన్ని బియ్యం ఇత్తాండు. అందరికి ఓంగా ఎవలో ఇద్దరు ముగ్గురు తీసుకోకుంటారు కదా, ఆ బియ్యం మంచిగా మేము పంచుకుంటాన్నాం ముగ్గురం కలిసి. ఇక గవ్వే తింటాన్నాం దొడ్డు బియ్యం. ఇక కూర అంటావా, అట్లట్ల పోయిన కాడ టమాటాలో ఏదన్నా దొరికితే పట్టుకొచ్చుకుంటాన్నాం, తింటాన్నాం, పంటాన్నాం.
మీ మొఖాల్తి ఆవురా, తాగితే ఏమత్తాంద్రా? అది తాగి పోతే ఓనే పోతది. అదే ఇంత చికెనో మటనో తెచ్చుకొని కడుపు నిండా తింటేంద్రా?
అయ్యో నర్సక్క, మేమెందుకు తింటలేము చికెన్ మటను? మంచిగా తింటాన్నాం వారానికి రెండు మూడు సార్లు.
వారానికి రెండు మూడు సార్లు మీకెవరు పెడుతుర్రా?
అయ్యో నర్సక్క, మాకెందుకు పెట్టరు? మనూర్లైనా పక్కూర్లైనా పెళ్ళిళ్ళు కరువైనయా, ఫంక్షన్లు కరువైనయా, ఏడ సప్పుడు వినబడితే ఆడికి పోయి మంచిగా కడుపు నిండా తినత్తన్నాం. మమ్మల్ని అనేటోడే లేడు.
ఓరి పోరగల్లారా, గట్ట తింటారా ఎవడన్నా?
ఏమైతుంది నర్సక్క తింటే? అందరు తినంగా మిగిలింది ఇంత ఆటు ఖరాబైతే వారెత్తారు. ఆ పారేసే బదులు మనం తింటే మన కడుపు నిండుతుంది కదా. పాపం మేము ఏడికి పోయినా కూడా ఎవ్వరు మమ్మల్ని ఏమంటలేరు, అసలు పట్టించుకుంటలేరు. మంచిగా తింటాన్నాం, అత్తన్నాం.
నీ అవ్వ, అలుక ఉందిరో మీ పని, ఖర్చు లేని పని.
అత్తవా నర్సక్క మాతోటి? నిన్ను కూడా పట్టుకపోతాం.
ఆ, అత్త అత్త, ఎందుకు రాన్రా? నర్సన్నకు తెలిస్తే మా ముగ్గురిని తీసి బొంద పెడతాడు.
అయినా నీకు గాగత్ ఎందుకు వత్తది నర్సక్క? మా బంగారు తల్లివి కదా నువ్వు.
అయితే గాని ఎటు పోతుర్రు మరి అల్లా?
ఏమో ఎటు పోవుడో, ఏం పని లేదు. ఎవరన్నా ఇంత పిలిస్తే చూస్తా పోతాం అని అనుకుంటున్నాం కానీ ఎవరు పిలుస్తలేరు. అందుకే ఇగో ఈ తిరుపతి గాని దగ్గరకు వచ్చిన, అట్లట్ల తిరిగద్దాం దారా, ఎవలదన్నా పని చెప్తే చేస్తాం, చేసి ఇంత 100 200 అత్తే కళ్ళుకైతే రారా అంటే ఇగో వీడు ఇప్పుడు వెళ్తాడు మెల్లగా. నువ్వెటు పోతున్నావు నర్సక్క?
ఏ రేపు మా పొలంలో అరిగలవాలరా, మందిని పిలుస్తామని పోతున్నా.
అబ్బ నర్సక్క, మేము కూడా వస్తాం.
మీ మోకాలకేం కలుస్తారా పోరగల్లారా, మీకు గా పని ఏమత్తది?
అయ్యో నర్సక్క, అరిగలుసుడు అంటే అక్కడోటి అక్కడోటి గడ్డి పొరకలుంటే వీకేసుడే కదా, మేము వీకేయమా?
అవు అవు, మీకు గడ్డెరక మీకు వరెరకనా? ఆ ఇంత మొత్తం వరి వీకుతే ఇక నన్ను నరసన్న ఉంచనే ఉంచడు.
అయ్యో నర్సక్క, ఏదైనా పని ఉంటే చెప్పరాదు, చేస్తాం. నువ్వెంత ఇచ్చినా తీసుకుంటాం, ఇయ్యకున్నా కూడా మంచిదే.
అబ్బో, నేను గట్లా పని చేయించుకొని పైసలు ఇవ్వకుండా ఉండరా?
తెలుసు నర్సక్క, నీ గురించి మాకు.